అన్న ఒక్క నిమిషం అన్న, మీకు పెద్ద కెమెరా కొద్దిగా వెనక్కి పెట్టు ప్లీజ్
కొంచెం
ఓకే, రెడీ రెడీ. మీరు ఓకే అంటే నువ్వు కొద్ది సైడ్కి ఉంటే
అన్న. ఓకే అన్న, టీవీఎస్ వస్తలేదు.
రెడీ.
ఈరోజు సాయంత్రం 7:30 గంటలకి కూకట్పల్లి పోలీస్ స్టేషన్కి ఒక సమాచారం వచ్చింది.
విజయ్ ఆన్ చేస్తావా?
ఆ సమాచారం ప్రకారం దాదాపుగా 50 సంవత్సరాల వయసున్న ఒక మహిళ హత్యకు గురైందని ఆ సమాచారం సారాంశం. దాంతో మా ఇన్స్పెక్టర్ అండ్ టీం అందరూ వచ్చి చూడగా ఒక మహిళ, 50 సంవత్సరాల వయసున్న మహిళ, ఆవిడ హత్యకు గురై ఉంది. ఆవిడ ఒంటి మీద కత్తిపోట్లు ఉన్నాయి. సీజర్ తోటి మేము క్షుణ్ణంగా పరిశీలిస్తే సీజర్ తోటి చాకులతోటి 2-3 చాకులు కూడా వాడి గొంతు కూడా కట్ చేసి చంపినట్టుగా కనిపిస్తూ ఉంది. ప్రైమరీ సస్పెక్ట్స్ వాళ్ళ ఇంట్లో పనిచేసే జార్ఖండ్కి చెందిన వ్యక్తి, అతను చేసినట్టుగా మేము అనుకుంటున్నాము. 20 years ఉన్నాయి అతనికి. సో అతన్ని ఇంట్లోంచి వెళ్ళడం, తర్వాత టూ వీలర్ మీద బయటకు వెళ్ళడం ఇంకొక సర్వెంట్తో కలిసి, అవన్నీ కూడా రికార్డ్ అయినాయి. We are searching for them. ఎలా తెలిసిందంటే సాయంత్రం 5 గంటల నుంచి వాళ్ళ భర్త, ఒక బాబు, ఆవిడ ముగ్గురు ఉంటారు ఇంట్లో. వాళ్ళు బిజినెస్కి షాప్కి వెళ్ళిపోయినారు పొద్దున్నే 10 o'clockకి. మళ్ళీ సాయంత్రం ఫోన్ చేస్తే 5 o'clockకి ఆవిడ లిఫ్ట్ చేయట్లేదని చెప్పేసి వాళ్ళు కొద్దిగా తొందరగా వచ్చి 7 o'clock వచ్చి చూడగా తలుపు తాళం వేసింది. తాళం తీయట్లేదు, ఫోను కూడా లిఫ్ట్ చేయడం లేదు. దాంతో వాళ్ళు పైనుంచి ప్లంబర్ సహాయంతో లోపలికి దిగి బాల్కనీ నుంచి వచ్చి చూస్తే ఆవిడ శవం రక్తపు మడుగులో కనిపించింది. వెంటనే వాళ్ళు మాకు సమాచారం ఇచ్చినారు.
ఎంతమంది ఉన్నారని అనుమానిస్తున్నారు
సార్, ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు
దొంగతనాలు ఏమైనా
సార్?
సార్ వాళ్ళు పని వాళ్ళు?
జరిగినాయా?
ఆ పని వాళ్ళు 10 రోజుల నుంచి పనిచేస్తున్నాడు పని అతను ఒక్కతనే, ఇంకొక అతను పైన ఇంట్లో ఉంటాడు.
గతంలో అంటే ఇద్దరు కొత్తగానే జాయిన్ అయ్యారు.
వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, అతను పాత అతనే.
నగదు
డబ్బు నగలు
డబ్బులు
ఏమైనా పోయినా?
ఏమైనా?
ఎక్కువగా లేవని చెప్తున్నారు. డబ్బుల గురించి అడిగాం మేము, డబ్బులు ఎక్కువగా లేవు అంటున్నారు, ఇంకా చూసుకోలేదని చెప్తున్నారు.
ఎంతమంది ఉండొచ్చు సార్?
మినిమం ఒక 1 lakh ఎప్పుడు ఇంట్లో ఉంటాయని కూడా చెప్తున్నారు.
ఎంతమంది ఉన్నారని అనుమానిస్తున్నారు?
ఇద్దరు ఉన్నారు అనుమానిస్తారు.
వీళ్ళకి ఏమైనా పిల్లలు ఉన్నారు సార్? ఇక్కడ ఏమైనా సార్?
ఎవరికి?
వీళ్ళకి ఓన్లీ ఫ్యామిలీ ఉంటారా వీళ్ళతో ఎవరన్నా?
వీళ్ళకి ఒక బాబు ఉన్నాడు. ఒక బాబు ఉన్నాడు. ఆ బాబు వాళ్ళతోనే ఉంటాడు. 26 years unmarried బాబు ఉంటాడు, వీళ్ళతోనే ఉంటాడు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.